సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. యద్దనపూడి సులోచనారాణి రచించిన ప్రియసఖి 17వ భాగం. ఇదే ఆఖరి భాగం అండి. ఇప్పటి వరకు జరిగిన కథ. రేణు మానసిక ఒత్తిడి తట్టుకోలేక తనని మానసిక చాంచల్యంతో ఒక బిడ్డని గొంతు నులిమి చంపేశానని తెలిసి గుండె బద్దలైపోతుంది. ఇంత అఘాయిత్యం చేసినందుకు హేమంత్కి ఇంకా భారంగా ఉండలేక మానసిక చాంచల్యంతో తను ఆత్మహత్య చేసుకుంటుంది. ఆ వార్త విని సుచరిత ఎంతగానో విలపిస్తుంది. హేమంత్ శవాన్ని తీసుకుని హైదరాబాద్కి వస్తాడు. సుచరిత తనను ఆఖరిసారి చూడటానికి తను కూడా హైదరాబాద్ వస్తుంది. కానీ భానుమతి మళ్ళీ ఆమెని మా శూలాల్లాంటి మాటలతో పొడిచి చంపుతుంటుంది. ఉండబట్టలేక సుచరిత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక్కడి వరకు చూశాం కదా, మరి క్లైమాక్స్ ఎలా ఉందో చూద్దాం. నేను ఇప్పట్లో బాంబే రాలేను, ఫోన్ కూడా చేయను, నువ్వు ఎదురు చూడవద్దు, అవేమీ చేయకపోయినా నువ్వు నాకు గుర్తుంటావు. సుచరిత తల ఊపింది. అది తనకి తెలుసు. అతను తన క్షేమం కోసమే, ఈ అపవాదుల గురించి దూరంగా ఉండటం కోసమే సుచరితని చాలా దూరంగా ఉంచేస్తున్నాడు. సుచరిత ప్లేన్ దగ్గరికి వెళ్తూ వెనక్కి తిరిగి చూసింది. హేమంత్ చేయి ఊపాడు. సుచరిత చేయి ఊపింది. ప్లేన్లో కూర్చుంటే, ప్లేన్ ఆకాశంలోకి వెళ్తుంటే హేమంత్కి తనకి మధ్య ఎడం ఒక అగాధంలా మారి ఆవరిస్తున్నట్టుగా అనిపించింది. సుచరిత బొంబాయి రాగానే షాజీకి ఫోన్ చేసింది. సార్, నేను ప్యారిస్ వస్తున్నాను. Very good, thank you my dear అన్నాడాయన ఉత్సాహంగా. సుచరిత ప్రొఫెషన్లో ఊపిరి ఆడనట్టు అయిపోయింది. ఇప్పుడు సుచరిత ఒక ప్రముఖ వ్యక్తిగా మారింది. క్షణం ఊపిరాడని సందడి. తనకి ఈ 4-5 ఏళ్లలో ఎన్నెన్నో అవార్డ్స్ వచ్చాయి. డాక్యుమెంటరీ విషయానికి అథారిటీ అయ్యింది. ఎక్కడెక్కడో మీటింగ్స్, ఉత్తరాలు, బహుమతులు అనేకం పంపటం, సమావేశాలు, దేశ దేశాల పర్యటన, అదొక లోకం. హేమంత్ అప్పుడప్పుడు ఉత్తరాలు రాస్తున్నాడు. వాటి నిండా రాధిక కబుర్లే. పెళ్లి గురించి అతను ఎత్తటం లేదు. సుచరిత అడగటం లేదు. తమ ఇద్దరి అనుబంధం ఈ పెళ్లి అనే దానికంటే ఉన్నతమైనది అనిపించసాగింది. ఒకరి పట్ల ఒకరికి అనురాగం ఉంది, అధికారం లేదు. ఎవరి జీవితం పట్ల వారికి స్వేచ్ఛ. అన్నింటికంటే ముఖ్యంగా ఒకరి పట్ల ఒకరికి అచంచలమైన విశ్వాసం. అదే వారి అనుబంధాన్ని చెక్కు చెదరకుండా చేసిందనిపిస్తోంది. 5-6 ఏళ్లు ఇట్టే గడిచినాయి. అప్పుడప్పుడు రాధిక, హేమంత్ కనిపిస్తూనే ఉన్నారు. హేమంత్ తల్లిపోయింది. ఇన్ని సంవత్సరాలు ఆవిడే హేమంత్ సుచరితల మధ్య ఒక పెద్ద అడ్డుగోడగా నిలిచింది. ఆవిడకి హేమంత్ సుచరితను చేసుకోవటం ఏమాత్రం ఇష్టం లేదు. దానికి కారణం ఏమీ లేదు. తను ఇంత ప్రాణంగా భావించే కొడుకే సుచరితని ఎక్కువగా ప్రేమిస్తాడు.
ఆ అమ్మాయి విషయంలో మాత్రం తల్లిని లక్ష్య పెట్టడు. అది ఆవిడ అహంకారానికి గొడ్డలి పెట్టు. సుచరిత అంటే ఆవిడికి అంతులేని ద్వేషం. నువ్వు ఏనాటికైనా అందుకోలేవు, నీ తరం కాదు అన్నట్లుగా ఉంటుంది ఆవిడ ప్రవర్తన. సుచరిత ఏనాడు ఆవిడతో ఘర్షణకి దిగలేదు. దూరంగా మౌనంగా ఉండిపోయింది. ఆవిడ హార్ట్అటాక్తో పోయిందని హేమంత్ టెలిగ్రామ్ ఇచ్చాడు. సుచరిత వచ్చేసింది. ఆ ఇంట్లో ఇదివరకటి కలే లేదు, సందడి అసలే లేదు. రాధిక 8 సంవత్సరాల పిల్లయింది. డాడీ డాడీ అంటూ ఒక్క క్షణం హేమంత్ని వదలదు. ఆరిందలా ప్రవర్తిస్తుంది. ఆ ఇంట్లో రాధికకి ఎదురు లేదు. హేమంత్ చిన్నపిల్లాడిలా రాధిక ఇష్టానికి తల వంచినట్టుగా ప్రవర్తిస్తాడు. సుచరిత రాగానే నమస్తే ఆంటీ అంది ఆరిందల. సుచరిత నవ్వు ముఖంతో చూసింది. రాధిక ముఖంలో రవి అన్నయ్య పోలికలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీకు గది సిద్ధం చేసి ఉంది, రండి చూపిస్తాను అంది. సుచరిత ఆశ్చర్యంగా చూస్తూ రాధిక వెంట వెళ్ళింది. గది సుచరిత ఇష్టానికి అనుగుణంగా సర్ది ఉంది. మా డాడీ చాలా బిజీగా ఉంటారు. మీకేదైనా కావాలంటే నాకు కానీ మా పని మనిషి సుబ్బమ్మకి కానీ చెప్పండి. మీకు ఆకలేస్తుంటే త్వరగా స్నానం చేసి రండి, భోజనం చేద్దురు గాని, నాకు చాలా పనుంది అంటూ కిందకు వెళ్ళిపోయింది. సుచరిత ముగ్ధురాలైంది. హేమంత్తో అంది, చాలా బాగా ట్రైనింగ్ ఇచ్చావంది మెచ్చుకుంటూ. ఆ ట్రైనింగ్ అంతా మమ్మీదే. ఆవిడకి ఒంట్లో బాగా ఉండకపోవటం, నేను బిజీగా ఉండటంతో రాధికకి అలా నేర్పించింది. మీ ఇద్దరిని చూస్తుంటే నాకు ఈర్ష్యగా అనిపిస్తోంది అంది. ఎందుకు? నేను వేరుగా ఉన్నానే అని. త్వరలో నువ్వు మాలో ఒకరివి అయిపోదువు గాని అన్నాడతను. అవును హేమంత్, నేను కూడా ఆ క్షణం కోసమే ఎదురు చూస్తున్నాను. ఈ ప్రొఫెషన్, ఈ తిరుగుడు, ఈ సందడి నాకు విసుగొచ్చేసింది. ఒక్కోసారి ఎంత ఒంటరితనంగా అనిపిస్తుందో నాకు తెలియదు. ఆ పరిస్థితి చాలా భయంకరంగా అనిపిస్తోంది. నేనిక దూరంగా ఉండలేను, నా వల్ల కాదు, కావటం లేదు. అతను సుచరిత భుజాలు పట్టి దగ్గరికి తీసుకున్నాడు. నేను కూడా అలసిపోయాను. నాకు నీ దగ్గరగా ఉండాలని మరీ మరీ అనిపిస్తుంది. ఈ బాధ్యత చాలు. ఇక మన జీవితం గురించి ఈనాటికైనా ఆలోచించుకుందాం. సుచరిత అతని గుండెల మీద తల ఆనించుకుంది. ఇంతలో డాడీ అని రాధిక అరుపు వినిపించింది. హేమంత్ సుచరిత ఉలిక్కిపడ్డారు. హేమంత్ సుచరితని వదిలేశాడు. నాకు బామ్మ ఎప్పుడో చెప్పింది, అట్లాగే అయింది అంది ఆరిందల. ఏం చెప్పింది బామ్మ? హేమంత్ చిరునవ్వుతో అడిగాడు. రాధి, నేను చచ్చిపోగానే ఈ ఇంటికి సుచరిత అనే ఒక మహాతల్లి వస్తుంది. ఆవిడ మీ నాన్నని పెళ్లి చేసుకుని నిన్ను ఇంట్లోంచి వెళ్ళగొడుతుంది అని. ఛీ! హేమంత్ ఈడ్చి చెంప మీద కొట్టాడు. హేం! సుచరిత వారించింది. రాధిక ఏడుస్తూ అంది, నాకు తెలుసు, ఈ రాక్షసి మూలంగానే నువ్వు కొట్టావు. బామ్మ నాకు చెప్పింది. దీని మూలంగానే మా అమ్మ సముద్రంలో పడి చచ్చిపోయింది. నేను దీన్ని చంపేస్తాను. రాధిక అక్కడున్న ఫ్లవర్ వాజ్ ఎత్తింది. రాధి! హేమంత్ చప్పున ఆపుచేశాడు. నోర్మొయ్, ఏమిటా వాగుడు అరిచాడు.
రాధికని బలవంతంగా ఎత్తుకుని అక్కడి నుంచి తీసుకువెళ్తుంటే రాధిక అరవసాగింది. మా ఇంట్లోంచి పోవే దయ్యమా, పో, లేకపోతే నీ ముఖం మీద ఉమ్మేస్తాను. మా డాడీ దగ్గరికి వచ్చావా చంపేస్తాను. పని వాళ్ళంతా ఈ అరుపులు విని చోద్యం చూస్తూ నిలబడ్డారు. హేమంత్ వచ్చేసరికి సుచరిత స్థాణువులా కూర్చొని ఉంది. సారీ సుచి, రాధిక చిన్నపిల్ల, అమ్మ ఏదేదో చెప్పి మనసు పాడు చేసింది, ఏమీ అనుకోకు. లేదు హేమంత్, మీ అమ్మ చాలా పకడ్బందీగానే నేను నీ దగ్గరికి రాకుండా జాగ్రత్త వహించి వెళ్ళింది. రాధిక ఎక్కడ నన్ను ఇష్టపడుతుందోనని ఆ పసి మనసులో విషం గుమ్మరించి వెళ్ళింది. ఆవిడ పథకంలో ఆవిడ బాగానే కృతకృత్యురాలయ్యింది. రాధిక పెద్దది అయితే తప్పకుండా నిన్ను అర్థం చేసుకుంటుంది సుచి, ఆ నమ్మకం నాకుంది. సుచరిత పెదవుల మీద విరక్తితో కూడిన చిరునవ్వు మెదిలింది. రాధిక పెద్దది అవ్వాలా, ఇంకా ఎన్నేళ్ళు అంది. రాధిక అన్నం మానేసి కూర్చుంది. సుచరిత ఆ ఇంట్లోంచి వెళ్ళిపోతే గాని అన్నం తినను అంది. బామ్మ రాధికకి ఎప్పుడూ చెప్తుంది, మీ నాన్న చేత నువ్వేదైనా పని చేయించాలనుకో, అన్నం మానేసి కూర్చో, అప్పుడు చచ్చినట్టు చేస్తాడు అంటూ బోధించేది. రాధిక అది బాగానే అమలు పరచసాగింది. రాధిక అరుపులు, సుచరితను తిట్టడం, అన్నం మానేసి భీష్మించుకొని కూర్చోవటం పనివాళ్లు బంధువుల గుసగుసలకి కారణమైంది. సుచరితకి ఒంట్లో బాగాలేదు. అసలే బాగా జలుబు, జ్వరంగా ఉన్న సుచరిత ప్రయాణమైంది. హేమంత్ ఇంట్లో లేడు. నేను వెళ్ళానని మీ అయ్యగారికి చెప్పు అంది సుబ్బమ్మతో. అలాగేనమ్మా అంది సుబ్బమ్మ ఎగాదిగా చూస్తూ. ఆ చూపులు అసహ్యంగా గొంగళ పురుగు పాకినట్టే ఉన్నాయి. హేమంత్ తల్లి ద్వారా సుచరిత చాలా అవమానాలు పొందింది. కానీ రాధిక చేయించిన ఈ అవమానం ముందే అది మనసు తూట్లు పొడిచినట్టుగా ఇలా ఎప్పుడూ అనిపించలేదు. తన వేలుతోనే ఆవిడ తన కంట్లో పొడుచుకునేలా చేసి వెళ్ళింది. బహుశా ఇప్పుడు ఆవిడ ఆత్మకి శాంతిగా ఉండి ఉంటుంది. హేమంత్తో వెళ్తున్నానని చెప్పలేదు, చెప్పాలనిపించలేదు. ప్లేన్కి టికెట్ దొరకలేదు, ట్రైన్కి దొరికింది. సుచరిత టాక్సీలో స్టేషన్కొచ్చింది. జ్వరంగా ఉండటంతో బాగా చలేస్తుంది. పైట మెడ చుట్టూ తిప్పి కప్పుకుంది. అతి కష్టం మీద తన సీట్ చూసుకొని కుర్చీలో కూర్చుంది. కిటికీ చువ్వని పట్టుకొని మోచేతి మీదికి తలదించుకొని కళ్ళు మూసుకొని కూర్చుంది. సుచరితకి ఎందుకో హఠాత్తుగా బతకాలనిపించటం లేదు. ఈ జీవితం మీద ఇచ్చ నశించసాగింది. సుచి పిలుపు వినిపించింది. తలెత్తి చూసింది. ఎదురుగా హేమంత్. అతని ముఖం చూస్తే జరిగిన దానికి ఎంత బాధపడుతున్నాడో అర్థమవుతూనే ఉంది. ఆ క్షణంలో చిక్కిపోయినట్టున్న అతన్ని చూస్తే జాలేసింది. ఏం తప్పు చేశాడని అతనికి తన వల్ల ఈ వ్యధ. సుచి అతని హృదయం అతని కళ్ళలో ద్యోతకమయింది. అలాంటి నిస్సహాయ స్థితి అతనిలో ఎప్పుడూ చూడలేదు.
సుచి అన్నాడు. ఆ కంఠంలో వేడికోలు, ఆత్మీయత. బీ బ్రేవ్ అంటావ్ అంతేగా? హేమ్, నిజం చెబుతున్నాను, ఇదంతా భరించే శక్తి నాలో లేదు. నేను ఈరోజు బలవంతంగా కాళ్ళు ఈడ్చుకుంటూ వెళ్తున్నా మనిషిలా. శక్తి లేకపోయినా తప్పనిసరి కాబట్టి వెళ్తున్నాను. ఇంతకంటే నేనేం చెప్పలేను. అతను సుచరిత చెయ్యి అందుకున్నాడు. ఒక 4-5 నెలలు నాకు టైం ఇవ్వు. రాధిక నిన్ను గౌరవించి మాట్లాడేలా నేను చేస్తాను. ఇంతవరకు అమ్మ ఇలాంటి నాశనం చేసిందని నాకు కూడా తెలీదు. నాకు కూడా షాకింగ్ గానే ఉంది. Suchi, please help me. Hemanth, మన అదృష్టంలో అసలు మనిద్దరం కలిసి బతకాలని రాసిపెట్టి లేదేమో, విడిపోవాలనే ఉంది. అలా అనుకు సుచి, ప్లీజ్. ఈ బాధలు ఇంకెన్నాళ్ళో ఉండవు, మనకు ఆనందంగానే ఉంటుంది. నువ్వు అధైర్యపడుతున్నావు, అందుకే అలా అనిపిస్తుంది. నాకు నమ్మకం లేదు. తల అడ్డంగా తిప్పింది. రాధికని మనం దక్కించుకోవాలి, అవునా? అతను నచ్చజెప్పాడు. సుచరిత తలూపింది. రైలు కూత వేసి బయలుదేరింది. అతను వదల్లేక వదిలేశాడు. మందులు వేసుకో, జాగ్రత్త కేక పెట్టాడు. రైలు ముందుకు వెళ్తుంటే తిరిగి చూసింది. అతని ముఖం చూస్తుంటే సుచరితకి ఏడుపు వచ్చింది. జ్వరంతో ఉన్న తనని ఇలా పంపిస్తున్నందుకు అతను ఎంత బాధపడుతున్నాడో అతని ముఖమే చెబుతుంది. సుచరిత బొంబాయి వచ్చేసింది. మెల్లగా తన దైనందిన కార్యక్రమంలో కావాలని బలవంతంగా తనని తాను లీనం చేసుకోసాగింది. హేమంత్ ఉత్తరం రాశాడు, ఫోన్ చేశాడు. సుచరితకి జవాబు రాయాలని అనిపించలేదు. జీవితంలో ప్రొఫెషన్ అనేది ఎంత వరమో అనిపించసాగింది. వ్యక్తిగతమైన మానసిక సమస్యల నుంచి, బాధల నుంచి అది కన్న తల్లిలా సేద తీరుస్తుంది. సుచరిత విషయంలో కూడా అదే జరిగింది. పూర్తిగా తన జీవితం అంతా ప్రొఫెషన్కి అంకితం చేసుకుంది. ఎన్నెన్నో కీర్తి శిఖరాలు, బహుమతులు, దగదగలాడే పేరు ప్రతిష్టలు. హేమంత్ ఎప్పుడు కంగ్రాచ్యులేట్ చేస్తూ టెలిగ్రామ్ పంపిస్తూనే ఉన్నాడు. తనకంటే అతనే శ్రద్ధగా ప్రొఫెషన్ని గమనిస్తున్నాడు, ఆనందపడుతున్నాడు. పుట్టినరోజు నాడు హేమంత్, రాధిక గ్రీటింగ్స్ తప్పక వస్తాయి. ఒకసారి రాధిక అతను కలిసి బొంబాయి వచ్చారు. తను ఆ టైంకి బొంబాయిలో లేదు. అనుకోకుండా మళ్ళీ వెళ్లాల్సి వచ్చింది. ఒకసారి కనిపించాడు, కానీ తన చుట్టూ ఎంతో మంది. 1-2 సార్లు హేమంత్ ఉత్తరాల్లో చూచాయగా పెళ్లి గురించి ప్రసంగం ఎత్తాడు. సుచరిత జవాబు రాయలేదు. జీవితం తనని అనుకోకుండా అతనికి చాలా దూరంగా తోసేసింది. అతన్ని వదిలించుకు రావాలంటే వీలు లేదు. హేమంత్ సుచరిత ఉత్తరాలు రాసుకుంటున్నారు. మాటల్ని టేప్ చేసి పంపించుకుంటున్నారు. సుచరిత హేమంత్కి అందకుండా దూరం వెళ్ళిపోయింది. ఎక్కడో ఏదో తలుపు దడాల్లా కొట్టుకుంది.
ఆ శబ్దంతో గదిలో మంచం మీద వెనక్కి ఆనుకుని పరధ్యాసగా ఆలోచన ప్రవాహంలో కొట్టుకొని పోతున్న సుచరిత ఉలికిపాటుతో ఈ లోకంలోకొచ్చింది. సుచరిత వాచి చూసుకుంది. ఇదేమిటి, హేమంత్ వెళ్లి 2.5 గంటలు పైగా అయింది, ఇంకా రాలేదేమిటి? బయట వాన పడుతున్న శబ్దం పూర్తిగా ఆగిపోయింది. రాధికను తీసుకొని ఒక అరగంటలో వచ్చేస్తానన్న పెద్ద మనిషి ఇంతసేపైనా రాలేదేమిటి? సుచరిత భుజాలు కుదించింది. ఒకవేళ రాధిక రానని అనలేదు కదా? అలా అనటానికి వీల్లేదే. రాధిక తనకి ఎన్నిసార్లు ఉత్తరం రాసింది? గతంలో చిన్నపిల్లగా తెలియని వయసులో తన నోటి తొందరలో తూలనాడినందుకు పశ్చాత్తాపడుతున్నట్టు తెలియజేసింది. చిన్నప్పటి రాధిక ఎదిగిన తర్వాత తన విషయంలో మనసు మార్చుకుందని అనుకుంటోంది తను. సుచరిత లేచి వెళ్లి స్నానం చేసి నైటీ వేసుకుని వచ్చింది. టైం 11 గంటలు దాటిపోతుంది. ఈ ఇంట్లో ఒంటరిగా తను. హేమంత్కేమైంది? ఎందుకు రాలేదు? తన జీవితంలో సగం పైగా అతని కోసం ఎదురు చూడటంతోనే అయిపోతోంది. సుచరిత కిందకి వచ్చింది. మిసెస్ కిట్టి మేలుకునే ఉంది. వంట ఇంటి గుమ్మం దగ్గర కూర్చొని స్వెటర్ అల్లుకుంటోంది. సుచరితను చూసి ఊరుకుంది. సుచరిత పుస్తకం తీసుకొని వచ్చి సోఫాలో కూర్చుని తిరగేస్తుంది. ఏం పెద్ద మనిషి బాబు, ఎన్ని సంవత్సరాల తర్వాత తను అతని ఇంటికి వస్తే ఇలా వదిలిపెట్టి వెళ్ళాడు. హేమంత్కి యాక్సిడెంట్ అవ్వలేదు కదా, కనీసం ఆలస్యం అయితే ఫోన్ అయినా చేయాలి కదా. ఇంతలో కారు హారన్ మోగింది. సుచరిత సోఫాలో నుంచి లేచి ఎదురు వెళ్ళలేదు. ఆ నిమిషంలో అతని మీద చిరు ఆగ్రహం లాంటిది వచ్చింది. కారు లోపలికి వచ్చి ఆగిన శబ్దమైంది. డోర్ తీసి మళ్ళా వేసిన శబ్దమైంది. మనుషులు వస్తున్న అలికిడి అయింది. హేమంత్ వాకిట్లో నుంచే కిట్టి కిట్టి అని అరుస్తూ వచ్చాడు. సుచరిత ఆశ్చర్యంగా తల తిప్పి చూసింది. హేమంత్ వచ్చాడు. అతని వెంట రాధిక ఉంది. రాధిక రెక్క పట్టుకొని ఉన్నాడతను. రాధిక వెనక ఇంకో డాక్టర్ జయరాం గారు, ఆయన వెనక పోలీసులు ఉన్నారు. హేమంత్ రాధికను తీసుకొచ్చి సుచరిత ఎదురుగా సోఫాలో కూలేశాడు. రాధిక భుజాల కిందకి కట్ చేసిన జుట్టు ముఖం మీదకి పడింది. తలెత్తుతూ పళ్ళు బిగించి I hate you daddy, I hate you అంది రాధిక. కళ్ళు మూతలు పడుతూ మత్తుగా మాట ముద్దగా తడబడుతూ ఉంది. షటప్ అరిచాడు హేమంత్. ఇంతలో కిట్టి అక్కడికొచ్చింది. మిస్సెస్ కిట్టీని చూడగానే హేమంత్ పులిలా ఒక్కసారిగా ఆమె మీదకి లంఘించి రెండు చేతులతో గొంతు పట్టుకున్నాడు. You devil, you bitch, నన్ను నమ్మించి ఇంత ద్రోహం చేస్తావా? నా ఇంట్లో ఉంటూనే నా కొంపకి చిచ్చు పెడతావా? అప్పటికే డాక్టర్ గారు చప్పున వచ్చి హేమంత్ ఆపుచేసి బలవంతంగా కిట్టీని విడిపించారు. కిట్టి భయంగా ఆగ్రహంగా చూసింది. What is this sir అంది. ఏమిటా, పోలీస్ స్టేషన్కి నడమ్మా, అక్కడ నీ ప్రియుడు రంగా నీ కోసం ఎదురు చూస్తున్నాడు, పద పద అన్నాడు పోలీస్ అధికారి.
ఈ మాట వినగానే కిట్టి ముఖం వెలబెలబోయింది. గెటౌట్ అంటూ అరిచాడు హేమంత్. రాధిక సోఫాలో నుంచి తూలుతున్న శరీరం ఆ కిట్టి వైపు పరిగెత్తింది. ఆంటీ, రంగా నేను పెళ్లి చేసుకుంటామని అన్నాం అని డాడీకి కోపం. నేను నీ దగ్గరికి వస్తాలే, భయపడకు, నన్నెవరు ఆపలేరు. రంగా అంటే నాకిష్టం, నేను అతన్ని ప్రేమించాను. నువ్వు ప్రేమించావా అంటూ, అయితే రంగాని మనిద్దరం పెళ్లి చేసుకుందాంలే, నాకేం ఈర్ష లేదు తూలుతూ అంది. అప్పటికే పోలీసులు కిట్టిని తీసుకెళ్లారు. డాక్టర్ గారు హేమంత్ రాధికని బలవంతంగా తీసుకువచ్చి సోఫాలో కూలేశారు. డాక్టర్ గారు మెడికల్ కిట్ తెరిచి ఇంజెక్షన్ ఇస్తూ హాట్ వాటర్ కావాలన్నాడు. సుచరిత వంట ఇంట్లోకి పరిగెత్తింది. అక్కడంతా కొత్త, ఏ వస్తువు ఎక్కడుందో తెలీదు. లైటర్ వెతికి స్టవ్ వెలిగించి చప్పున వేడి నీళ్లు పెట్టింది. హేమంత్ సిరంజి తెచ్చి అందులో వేశాడు. ఓ హెల్, అతను గొనుక్కున్నాడు. ఆ నిమిషంలో అతన్ని ఏమైంది అని అడిగే సాహసం లేకపోయింది. డాక్టర్ గారు సోఫాలో పడి ఉన్న రాధికకు ఇంజెక్షన్ ఇచ్చాడు. రాధిక ఇంకా అరుస్తూనే ఉంది. I hate you daddy, నా పెళ్లి నా ఇష్టం, రంగా అంటే నాకు చాలా ఇష్టం. హేమంత్ రాధికని తన మెడ చుట్టూ చేయి వేయించుకొని బలవంతంగా మెట్లెక్కించి పైకి తీసుకువచ్చాడు. నాకు నిద్ర వస్తుంది, నేను రాను, ఇక్కడే పడుకుంటాను మెట్ల మీదకి జారుతూ అంది. సుచరిత చప్పున సాయం చేసింది. హేమంత్ సుచరిత రాధికను తీసుకొచ్చి మంచం మీద పడుకోబెట్టారు. రాధిక నిద్ర మత్తులోకి జారిపోయింది. హేమంత్ డాక్టర్ గారిని పంపి రావటానికి కిందికి వెళ్ళాడు. సుచరిత నిద్రలో అస్తవ్యస్తమైన రాధిక బట్టలు సరిచేసింది. ఆ ముఖంలో రవి అన్నయ్య పోలికలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. హేమంత్ పైకి వచ్చాడు. సుచరిత అర్థం కానట్టు అతని ముఖం వైపు చూసింది. ఓ హెల్! అతను అక్కడ కుర్చీలో కూలబడి మోచేతి వంపులో ముఖం దాచుకున్నాడు. అతను ఆ కూర్చోవటంలోనే ఎంతో బాధపడినట్టు తెలుస్తుంది. అతను జీవితంలో పరిస్థితులతో పోరాడి పోరాడి ఓడిపోయిన మనిషిలా ఉన్నాడు. హేమంత్ని అంత నిస్సహాయ స్థితిలో ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. సుచరితకి ఈ క్షణంలో అతనికి వేడి కాఫీ గాని హార్లిక్స్ గాని ఒక కప్పు ఎంతో అవసరం అనిపించింది. మారు మాట్లాడకుండా వెనక్కి తిరిగి మెట్లు దిగి కిందకొచ్చింది. వంట ఇంట్లో వెతికి కాఫీ కలిపింది. 2 కప్పులు పట్టుకుని పైగదిలోకొచ్చింది. హేమంత్ రాధిక పడుకున్న గదికి యువతల వరండాలో కూర్చొని ఉన్నాడు. అతను వెనక్కి తల ఆనించి కళ్ళు మూసుకొని ఉన్నాడు. ఎవరో కొరడాలతో ఎడాపెడా బాదిన తర్వాత ఉండే మనిషిలా ఉన్నాడు.
హేమ్, ఇది తాగు అంది తట్టి పిలుస్తూ. అతను కళ్ళు తెరిచాడు. అతని కళ్ళలో అనంతమైన ఆవేదన, దిగులు గూడు కట్టుకొని ఉన్నాయి. అతను కాఫీ తాగాడు. ఏమైంది? కాఫీ తాగుతూ అడిగింది. అతను చెప్పసాగాడు. కిట్టి చాలా నమ్మకమైన మనిషే. చాలా రోజుల నుంచి ఇల్లు చూస్తుంది. ఆమె వెంట ఆమె తమ్ముడని చెప్పి రంగాన్ని పిలిపించింది. తనకు అస్సలు అనుమానం రాలేదు. బాధ్యతగా ప్రవర్తించే కిట్టి దగ్గర రాధికని అప్పుడప్పుడు వదలటానికి అతను సందేహించలేదు. రాధికలో కొద్ది రోజుల నుంచి ఒక రకమైన మార్పు రాసాగింది. చాలా నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తోంది. ఒకసారి ఒంటరిగా కూర్చొని ఏడుస్తుంటే చూశాను. ఏమిటని నిలదీస్తే మా ఫ్రెండ్స్ అంతా మీ అమ్మ పిచ్చిదట కదా, నువ్వు పిచ్చిదానివే అవుతావు, రాధిక పిచ్చిది అంటున్నారు డాడీ, నాకు పిచ్చి పడుతుందా అని బేలగా అడిగింది. హేమంత్ రాధికని అక్కున చేర్చుకున్నాడు. అంతా అబద్ధం అన్నాడు. తర్వాత రాధికని వీలైనంతగా ఎక్కువ ఎవరితో కలవనీయలేదు. తనే ఎన్ని పనులున్నా మానుకొని రాధికతో ఎక్కువ కాలక్షేపం చేసేవాడు. సాయంత్రం అయితే క్లబ్బులు గాని ఫ్రెండ్స్ గాని ఏమీ లేవు. కిట్టి వచ్చిన తర్వాత అతనికి హాయిగా ఉంది. కానీ అసలు ప్రమాదం కిట్టి ద్వారానే మొదలైందని అతను గ్రహించలేకపోయాడు. క్రమంగా కిట్టీకి దుర్బుద్ధి మొదలైంది. రాధిక అతనికి ఒక్కగానొక్క పిల్ల, లక్షలకి వారసురాలు. రంగాని రాధిక మీదికి ఉసిగొల్పింది. ఓ పక్క నీకు కూడా మీ అమ్మకి లాగానే పిచ్చి రావచ్చంటూ భయపెడుతూనే మేం నీకున్నామంటూ స్వాంతన వచనాలు పలికేది. రంగా ద్వారా రాధికకి డ్రగ్స్ అలవాటు చేసింది. రాధిక తన ఫ్రెండ్స్తో సరదాగా ఉంటుంది. హాస్టల్లో ఉంటానని ప్రాధేయపడితే హేమంత్ చేర్పించాడు. వారం రోజుల క్రితం హేమంత్ డ్రగ్ తీసుకుని మత్తుగా పడి ఉన్న రాధికను చూసి నిరుత్తరుడయ్యాడు. రాధిక గది వెతికితే అన్నీ దొరికాయి. డాక్టర్ గారికి చూపించాడు. ఆయన రాధిక చిత్రమైన మనస్థితిలో ఉంది, తల్లిలాగానే తనకి పిచ్చి పడుతుందేమోనని భయం వెంటాడుతుంది. ఆమెకి మనం మనోధైర్యం కలిగించాలి, అది ఒక్కటే దీనికి సరైన మందు అన్నాడు. సుచి, నాకెవరున్నారు నువ్వు తప్ప. నేను నీకోసమే ఆరాటపడుతున్నాను. నీ గురించి లక్షసార్లు ఆలోచిస్తున్నాను. రాధికని ఇందులో నుంచి తప్పించగలిగిన వ్యక్తివి నువ్వు ఒక్కదానివే. ఈరోజు నువ్వు రావడం ఎంత అదృష్టమైందో తెలుసా? ఒకసారి దురదృష్టం నుంచి నువ్వు రాధికని తప్పించావు. రంగా రాధిక ఇద్దరు పారిపోయి పెళ్లి చేసుకోవాలని ప్లాన్ వేసుకున్నారు. అనుకోకుండా నువ్వు రావటంతో నేను హాస్టల్కి వెళ్ళాను. షాపింగ్కి వెళ్తున్నానని రాధిక వార్డెన్తో అబద్ధం చెప్పి వెళ్ళింది. గదిలో నాకు తాను రంగాతో వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటున్నట్టుగా ఉత్తరం రాసిపెట్టింది. నేను వెంటనే పోలీస్ రిపోర్ట్ ఇచ్చాను. గంటలో రైల్వే స్టేషన్లో మద్రాస్ రైలు ఎక్కబోతున్న ఈ ఇద్దరిని పోలీసులు పట్టుకున్నారు. రంగాని చితకబాదితే ఇదంతా కిట్టి ప్రోత్సాహమని చెప్పాడు. కిట్టి అతను అక్క తమ్ముడు కాదని భార్యాభర్తలుగా ఉంటున్నామని చెప్పాడు. సుచరిత నిశ్చేష్టురాల్లా కుర్చీలో వెనక్కి ఆనుకుని కూర్చొని వింటోంది.
హేమంత్ లేచాడు. సుచరిత ముందు నిలబడ్డాడు. అంతలోనే హఠాత్తుగా మోకాళ్ల మీద కూలబడి సుచరిత ఒడిలో తలదాచుకున్నాడు. అతని చేతివేళ్లు ఆమె నైటీని గట్టిగా పట్టుకున్నాయి. సుచి, నాకేం తెలియటం లేదు. నాకు చాలా భయంగా ఉంది. రాధికకి ఏదైనా అయితే నేను బతకలేను. నీకు దూరంగా ఉన్న ఈ సంవత్సరాలలో నాకు తనే ఆలంబనైంది. రాధిక నా కన్న కూతురు కాదనే ఆలోచనే నాకు గుర్తుండదు. పెంచిన ప్రేమ అంతకంటే బలమైందనిపిస్తోంది. ఈ సమయంలో నువ్వు ఒక్కదానివే రాధికను రక్షించి నాకు ఇవ్వగలవు. రాధికకు తల్లి మరణం గురించి తెలుసు, మనిద్దరి గురించి తెలుసు. నేను నిన్ను పెళ్లి చేసుకుంటే తను ఏదైపోతానో అనే భయం. రాధికకి నువ్వు ఏం నచ్చ చెబుతావో, ఎలా చెబుతావో నాకు తెలీదు. తన మనసులో నుంచి ఆ భయం తొలగిపోయేలా చెయ్యి. డాక్టర్ గారే ఇది సూచించారు. ఇలాంటి విషయాలు మగాళ్ళ కంటే సాటి స్త్రీగా నువ్వే రాధిక మనసుని సమన్వయపరచగలవేమో ప్రయత్నించాలి అన్నారు. సుచి ప్లీజ్. అతని గొంతులోకి ఎన్నడూ లేనిది ఏడుపు వచ్చేసింది. సుచరిత అతని తల మీద చేయి వేసింది. హేం లే, ఏమిటిది అంది. ఇంతలో బయట కారు హారన్ మోగింది. అదిగో నా ఫ్రెండ్స్ వచ్చారు అంది సుచరిత. హేమంత్ ఆమెని వదిలి లేచాడు. 10 నిమిషాల తర్వాత సుచరిత ఫ్రెండ్స్ అందరికీ కాఫీ కలిపి ఇచ్చింది. హేమంత్ని పరిచయం చేసింది. టైం అయిపోతుంది, బయలుదేరు అన్నారు వాళ్ళు. నేను మీతో రావడం లేదు అంది సుచరిత. అదేమిటి అన్నారు వాళ్ళు ఆశ్చర్యంగా. నేను ఒక వారం తర్వాత బొంబాయి వస్తాను, షాజీతో మాట్లాడతాను, ఈ లోపల ఫోన్ చేస్తాను అంది. ఇదేం చిత్రం, ఏమిటండి హేమంత్ గారు, మా సుచరితకు మీరేదైనా మంత్రం పెట్టేశారా అన్నారు వాళ్ళు. వాళ్ళు వెళ్ళిపోయారు. సుచరిత వాళ్ళని పంపి తలుపు వేసి వచ్చింది. బయట తెలతెలవారుతుంది. తూర్పున తొలి రేఖలు విచ్చుకుంటున్నాయి. హేమంత్ సుచరితను దగ్గరకు తీసుకున్నాడు. సుచరిత మెడవంపులో ముఖం దాచుకుని thank you, thank you అన్నాడు. వారం రోజుల తర్వాత సుచరిత హేమంత్ మ్యారేజ్ చేసుకున్నారు. ఈ 4 రోజుల్లో సుచరిత రాధికని తనంతట తానే కలుపుకుని చెప్పే కబుర్లతో, హాస్యపు ధోరణితో, నవ్వులతో రాధిక సరదాగానే ఉంది. రాధిక ముఖంలో నవ్వు చూస్తుంటే హేమంత్కి ఎంతో ధైర్యం వస్తుంది. ఆ రోజే ముగ్గురు బొంబాయి వెళ్తున్నారు. అక్కడ కుందన్ షాకి కొన్ని ఫైల్స్, బ్యాంక్ అకౌంట్స్ అప్పజెప్పేసి అక్కడి నుంచి గోవా వెళ్ళి 2 వారాలు ఉండాలని నిర్ణయించుకున్నారు. తనకు కూడా టికెట్ తెప్పించారా అనగానే నేనెందుకు అంది రాధిక. ఎందుకేమిటి, తల్లిని విడిచి కూతురు వెళ్తుందా అంది సుచరిత.
నేను మీ కూతుర్ని కాదుగా. హేమంత్ని ఎప్పుడైతే పెళ్లి చేసుకున్నానో అప్పుడే నువ్వు నా కూతురు అయ్యావు. ఓ thank you aunty. ఇప్పటికి పర్వాలేదు కానీ మెల్లగా మమ్మీ అని పిలవటం అలవాటు చేసుకో అంది. డాక్టర్ గారు భార్య ఎయిర్పోర్టుకు వచ్చి దింపుతానన్నారు. కారు బయలుదేరింది. డాక్టర్ గారే స్వయంగా డ్రైవ్ చేస్తున్నారు. పక్కన భార్య కూర్చుంది. వెనక సీట్లో మధ్యలో సుచరిత కూర్చుని ఉంది. కుడిపక్క హేమంత్ ఉన్నాడు. అతని చేయి సుచరిత చేతిలో ఉంది. ఎడం పక్క రాధిక ఉంది. రాధిక తల సుచరిత భుజం మీద ఆని ఉంది. Oh, I love this journey అంటోంది రాధిక. ఇలాంటివి మనం చాలా చెయ్యాలి అంది సుచరిత. హేమంత్ చేయి సుచరిత చేతిని నొక్కింది. కారు రివ్వున వెళ్తుంది. దూరంగా ఎయిర్పోర్ట్ కనిపిస్తోంది. కారు దిగి ఎయిర్పోర్ట్లో కాలు పెడుతుంటే సుచరితకి సంతోషంగా అనిపిస్తోంది. ఇక ఒకరికి ఒకరు వీడ్కోలు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇద్దరి మధ్య దూరం, ఎడబాటు మాయమైపోయాయి. ఇప్పుడు ముగ్గురు ఒకే కుటుంబం. సుచరితకి మనసు ఆనంద శిఖరాలని అధిరోహిస్తున్నట్లుగా ఉంది. కీర్తి శిఖరాల మీద ఉండే ఒంటరితనం ఎక్కడా ఉండదు. ఈ ఆనంద శిఖరారోహణలో తన వెంట ఒక పక్క రాధిక, మరో పక్క హేమంత్ ఉన్నారు. సుచరితకి ఆ క్షణంలో ఈ ప్రపంచంలో ఏ ప్రొఫెషన్ ఇవ్వని తృప్తి, ఏ బహుమతికి సాటిరాని సంతోషం మనసంతా నిండసాగాయి. ప్లేన్ వైపు నడుస్తుంటే నూతన లోకాల వైపు నడుస్తున్నట్టుగా అనిపించసాగింది. సుచరిత ఒక చెయ్యి హేమంత్ చేతిని, మరో చెయ్యి రాధిక చేతిని అందుకుంది. ఆ స్పర్శలో కావాల్సిన వారు సొంతమయ్యారనే ఆనందం. ఆమె అడుగులు ఉల్లాసంగా పడుతున్నాయి. ఆమె కళ్ళలో తీరం చేరిన నావల సంతృప్తి కనిపిస్తోంది. ఇక్కడితో కథ అయిపోయిందండి. మీకు ఈ నవల ఎలా ఉందో మీ అభిప్రాయాలు, సూచనలు తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరి మీకు ఈ నవల నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. మరి అప్పటి వరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.